నమస్తే, welcome to TV4 Telugu news. Sangareddy జిల్లా సదాశివపేట మండలం పెద్దాపురం గ్రామంలో ధ్వజస్తంభం శిఖర సహిత శ్రీ రేణుకా మాత ప్రతిష్ట మహోత్సవం కార్యక్రమం 29 నుండి 5వ తారీఖు వరకు కార్యక్రమంలో హంపి పీఠాధిపతి పాల్గొన్నారు. బీజేపీ సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ 29 నుండి 5వ తరగతి వరకు జరిగే కార్యక్రమంలో హిందూ బంధువులందరూ పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
రండి.
వచ్చినప్పుడు, స్వామి వచ్చినప్పుడు ఇంటికాడ కూడా ఇయ్యచ్చు.
యొక్క మందిరం స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనికి అందరూ ప్రతి ఒక్కరు సహకరించిన పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి దీన్ని సహకరించడానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ యొక్క అమ్మవారి యొక్క రేణుకామాత ఎల్లమ్మ గుడి ఉత్సవానికి అందరూ సహకరించినటువంటి పెద్దాపూర్ గ్రామ సోదరులకు, యువకులకు అందరికీ నా హృదయపూర్వక సుమందినాలు. ఈ యొక్క మందిరం రేపు ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. రేపు కార్యక్రమంలో దాన్ని మీకు అందరూ సహకరించాలని కోరుచున్నాను.